ఎల్లాపూర్ అనే ఒక గ్రామంలో విగ్రహావిష్కరణ జరిగినది. ఆ ఉన్నటువంటి సర్కిల్లో ఉన్నటువంటి విగ్రహాలు అయితే మీకు జ్యోతిరావు పూలే, గద్దర్, అదేవిధంగా శివాజీ గారి విగ్రహం ఉన్నది. ఆ రోజు ఉన్నటువంటి విగ్రహాలను తొలగించి కేవలం శివాజీ విగ్రహాన్ని చేసి ఆ సర్కిల్గా ఏర్పాటు చేయాలని ఒక వివాదం ఏర్పడడం వల్ల ఆ రోజు జరిగిన సంఘటనలో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని అక్కడ ఉన్నటువంటి మన్వాద ఉద్దేశం ఉన్నటువంటి మన్వాద వాదులందరూ కలిసి మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని కాళ్ళతో తన్నడము, అవమానపరచడం జరిగినది. ముఖ్యంగా ఈరోజు ఈ జ్యోతిబా పూలే అనే మహానుభావుడు ఆ రోజుల్లో శివాజీని గురించి ఎవరికి తెలియని రోజుల్లోనే మహాత్మా జ్యోతిబా పూలే వారు శివాజీని గురించి ప్రపంచానికి తెలియజేసిన మహానుభావుడు జ్యోతిబా పూలే. ఎందుకంటే ఆ రోజు జయించిన ప్రపంచంతో జయించిన శివాజీకి ఎవరే కానీ పట్టాభిషేకం చేయడానికి ముందుకు రాకపోతే ఇతర దేశాలు ఉన్నటువంటి ఒక పురోహితుని తీసుకొచ్చి అతనికి తులాభారం ద్వారా అమౌంట్ చెప్పించిన తర్వాత పట్టాభిషేకం చేస్తే చివరికి అతను ఒక బొట్టని వేలు ద్వారా అతని తిలకం దిద్దితే పట్టాభిషేకం జరిగినది. ఆ విషయాన్ని ఆ రోజు మనువాదులంతా వ్యతిరేకించారు కాబట్టి అదే ఉద్దేశాలు ఇలా ఉంటాయని ఇంకో రోజు అనుకుంటున్నారు. దయచేసి మనుషులు మారాలి, సమాజం చాలా ఉన్నత స్థానంలో ఎదుగుతుంది. దయచేసి మనువాదుల యొక్క ముసుగులోంచి బయటకు వచ్చి సమాజానికి మంచి చేసే యొక్క మహానుభావులను గౌరవించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, ఫాతిమాబీ ఇలాంటి మహానుభావుల విగ్రహాలు ఎక్కడ పెట్టుకున్నా ప్రభుత్వాలు ఎంబటే అనుమతి ఇవ్వాలని కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.